నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మెయింటెనెన్స్ కేసులో ఒకవేళ పిల్లలు మేజర్ అయినా కూడా తల్లి దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి, సంపాదించుకున్న వాళ్ళ దగ్గర నుంచి మెయింటెనెన్స్ అడగచ్చా? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కొడుకు మేజర్ అయ్యాడు, ఉద్యోగం చేయట్లేదు, అయినా కూడా మెయింటెనెన్స్ తల్లి దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి అడగచ్చా? ఉద్యోగం చేస్తున్న తల్లిదండ్రుల దగ్గర నుంచి అడగచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ రాజీవ్ షేక్దే, జస్టిస్ అమిత్ బన్సాల్ ఒక తీర్పు ఇచ్చారు. ఈ కేసులో కొడుకు మేజర్ అయ్యాడు, కానీ ఉద్యోగం చేయట్లేదు, చదువు కంప్లీట్ కాలేదు, చదువుకుంటున్నాడు. ఇట్లా నేను చదువుకుంటున్నాను కాబట్టి నాకు మెయింటెనెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి తండ్రి దగ్గర మెయింటెనెన్స్ సెక్షన్ 26 హిందూ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి అప్లికేషన్ పెట్టాడు. నువ్వు మేజర్ అయ్యావు, మా బాధ్యత లేదు అని తండ్రి అంటున్నా కూడా ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు ఏంటంటే, కొడుకు మేజర్ అయినా కూడా చదువు ఇన్కంప్లీట్ ఉంది, ఆ చదువు అయ్యేదాకా మెయింటెనెన్స్ చేయవలసిన బాధ్యత పూర్తిగా తండ్రిదే ఉంది అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొడుకుకి డబ్బులు పే చేయవలసిందే తండ్రి, మేజర్ అయినా కూడా చదువు కంప్లీట్ అయ్యేదాకా, ఎందుకంటే చదువు ఇంకా ఇన్కంప్లీట్ ఉంది, సగంలో ఉంది అని. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? హిందూ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి సెక్షన్ 26 అనుసరించి పిల్లలు మేజర్ అయినా కూడా వాళ్ళ మెయింటెనెన్స్ తల్లి తండ్రి చూడవలసిందే. మేజర్ అయ్యారు కాబట్టి మాకు బాధ్యత లేదు, మేము డబ్బులు ఇవ్వక్కర్లేదు అనడానికి వీల్లేదు. సెక్షన్ 26 హిందూ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి పూర్తి బాధ్యత, మేజర్ అయినా కూడా వాళ్ళు డబ్బు సంపాదించలేకపోతే వాళ్ళని చూసే బాధ్యత, వాళ్ళని మెయింటైన్ చేసే బాధ్యత, మెయింటెనెన్స్ కోసం డబ్బులు ఇచ్చే బాధ్యత తల్లిదండ్రి మీద ఉంటుంది అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.